అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జయలక్ష్మి నగర్ ఫేస్ 3 కాలనీ వాసుల ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి ప్రారంభించారు. అనంతరం కాలనీ వాసులు మున్సిపల్ చైర్మన్ను కౌన్సిలర్లు మంజులా ప్రమోదారెడ్డి, కృష్ణ, ఉపేందర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్ చైర్మన్ సుధాకర్ను శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. కాలనీలో డ్రైనేజీ, సీసీ రోడ్ల పనులను పూర్తి చేసిన కౌన్సిలర్ మంజుల ప్రమోద్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నందారం రమేష్ గౌడ్, యాదగిరి ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కాలనీ ప్రెసిడెంట్గా ఉండి ఇంచుమించు 15 సంవత్సరాల నుంచి ఉన్నారు. నా మీద నమ్మకంతో 100% చేసినా అని నేను అనుకుంటున్నా. నేను అంతలా నేను చేసింది చెప్పుకోవాలని ఆలోచన లేదు. ఉన్నవాళ్ళు చెప్తున్నారు. అందుకంటున్నా డ్రైనేజీ కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఏది లేదనుకుంటే ఏ రాత్రి వచ్చినా ఏ పగలు వచ్చినా నాకున్న పరిధిలో 100% నాకున్న పరిధి చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ, తోటి కౌన్సిలర్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఏ రాత్రి ఫోన్ చేసినా నాకు రెస్పాన్స్ ఇచ్చారు. వాళ్ళ ప్రోత్సాహంతో నేను 100% నేను చేసిన అనే ఆలోచన నాకున్నది. అది వాళ్ళు నేను చెప్పుడు కాదు, వాళ్ళు చెప్తున్నారు. అది 100% చేసిన నాకు కూడా ఇప్పుడు తృప్తిగా ఉన్నది. ఇప్పుడు అందరి సహకారం కాలనీ వాళ్ళు నాకు 15 సంవత్సరాల నుంచి అన్న తమ్ముడు అక్క చెల్లెళ్ళాక ఇప్పుడు ఏ రాత్రి పోయినా లేడీస్ కలిసినా అన్న అన్న మొగలు పోయినా అన్న అని మాట్లాడ, ఇది తప్ప ఇంకో మత విభేదం లేకుండా అంత డెవలప్ ఉన్నది అనే ఆలోచన మాకైతే ఉన్నది. 100% చేసినామని తృప్తిగా ఉన్నది. ఈ వినాయక చవితి శుభాకాంక్షలతో మేము ఇది చేసుకుంటున్నామని మా అన్నదాన కార్యక్రమంలో ఇంచుమించు 2000 నుంచి 2500 వరకు ప్రతి ఇయరు చేసుకుంటాము. ఇప్పుడు కాదు, సాయంత్రం కూడా ఏది నిమజ్జనం కూడా ఏదున్నా కానీ అంతా కలిసికట్టుగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా. ఇప్పుడు ఖాళీ ఇట్లా డిస్టర్బెన్స్ అనేది ఒక మాట చెప్తే ఎమ్మెల్యే గారు అన్న ఇట్లా ఇట్లా కెమెరాల కంటే చెప్తే ఎంబడే డబ్బులు ఇచ్చేసి మీరు చేపించకపోతాం మేడం చెప్పేసి. అంటే మనకి ఈయన కాదు, ఏ దానికి డెవలప్మెంట్ కూడా ఏ రాత్రి ఫోన్ చేసినా ఏది కాదనుకుంటా ఇచ్చిర్రు. వాళ్ళ అందరి తరపున కృతజ్ఞతలు చెప్తున్నా, చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ ఎమ్మెల్యే గారికి కానీ చెప్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరామకృష్ణ, జయలక్ష్మి నగర్ ఫేస్ 3 మాది అమీన్పూర్ మున్సిపాలిటీలో. మేము ఈ యొక్క కాలనీ ప్రారంభమై 2005 నుంచి కూడా గణపతి నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా కాలనీలో ఉన్నటువంటి సభ్యులందరం కూడా ఒకే కుటుంబంగా గత 19 సంవత్సరాలు పూర్తి చేసుకుని 20 సంవత్సరం కూడా దిగ్విజయంగా జరుపుకున్నాము. ఈరోజు ముఖ్యంగా మరి ఇక్కడ స్వామివారి అన్నప్రసాద కార్యక్రమము పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. దానితో పాటు చిన్నపిల్లలకి, మహిళలకి, యూత్కి చక్కటి క్రీడలు ఏర్పాటు చేసి వారికి తగు విధంగా సత్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా మా యొక్క సొసైటీలో మేము తీసుకున్నది, మా యొక్క స్టేజ్ మీద చిల్డ్రన్స్ అందరూ కూడా గణపతి డ్రాయింగ్ చేసి ప్రతి సంవత్సరం కూడా వారు ఇక్కడ పోస్టర్లు పెట్టడం జరుగుతుంది. వారికి మేమంతా కూడా చక్కగా వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం చక్కటి బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంటుంది. అలాగే మరీ ముఖ్యంగా మా కాలనీలో హైయర్ ఎడ్యుకేషన్లో MBBS, engineering, IIT rankers ఎవరన్నా ఉన్నట్లయితే వారిని తగు విధంగా సత్కరించడం ప్రతిభా అవార్డు కింద, అలాగే 10th class ఇంటర్మీడియట్లో కూడా చక్కటి మార్కులతో ప్రతిభ కనపరిచిన స్టూడెంట్స్ అందరినీ కూడా కమిటీ సభ్యులందరం కూడా కాలనీ తరపున వారందరినీ సత్కరించడం జరుగుతుంటది. ముఖ్యంగా మాకు కాలనీకి ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ పటోళ్ల ప్రమోద్ రెడ్డి గారు మరియు వారి భార్యామణి గారు అయినటువంటి శ్రీ మంజుల ప్రమోద్ రెడ్డి గారు ఈ 11వ వార్డు కౌన్సిలర్గా ఉన్నారు. వారి సహకారంతో శాశ్వతంగా రోడ్ల నిర్మాణం జరిగింది. మరియు మిషన్ భగీరథ స్కీమ్లో ప్రతి ఇంటికి కూడా మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ ఇచ్చి, అలాగే వీధి దీపాలు, మరి ఈ సరౌండింగ్ లో ఉన్నటువంటి కాలనీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. వారికి కూడా మరి ఈ సందర్భంగా మేము మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరీ ముఖ్యంగా ఈ యొక్క మన అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి తుమ్మల పాండురంగారెడ్డి గారు, వైస్ చైర్మన్ అయినటువంటి నందారం నరసింహగౌడ్ గారు, అలాగే పెద్దలు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మనకు చక్కటి ప్రోగ్రాం జరిగినాయి. వారందరికీ కూడా మరొక్కసారి మా గణపతి ఉత్సవ కమిటీ తరపున మరియు మా కాలనీ సభ్యులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.